తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన లేదా జరిగిన చర్చలలో పాల్గొన్న చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు ఈ ముప్పై నాలుగు అరవై ఆరు శాతంగా మేము పంచుకుంటామని చెప్పి ఒప్పందం చేసుకున్నారు. మొదట ఒక్క సంవత్సరం కోసం చేసుకుంటున్నామన్నారు. రెండో సంవత్సరం పోయి మరొక సంవత్సరానికి పొడిగించారు. మూడో సంవత్సరం పోయి మరొక్కసారి పొడిగించారు. ఇక రెండు వేల ఇరవైలో పోయి చంద్రశేఖరరావు గారు అసలే ఓపిక లేని మనిషి, పెద్దల కేశవరావు గారికి బాగా తెలుసు. ఏ ఎవడొస్తా ఊకే మళ్ళీసారి, ఇక మళ్ళీ మళ్ళీ వచ్చేదే లేదు. ఆ Krishna water tribunal, Bachawat tribunal ఫైనల్గా నీటి కేటాయింపులు జరిగే వరకు ఇక మళ్ళీ మళ్ళీ వచ్చేది లేదు. ఒకటేసారి వన్స్ ఫర్ ఆల్ సంతకం పెడుతున్నా. ఇక ఐదు వందల పన్నెండు రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది లాగా మేము వాడుకుంటాం. ఇంకా ఊకే మళ్ళీ మళ్ళీ మమ్మల్ని విలువకరి, ఊకే నా డిస్టర్బ్ చేయకరి, ఫామ్ హౌస్లు ఉంటాయని చెప్పి క్లియర్గా రెండు వేల ఇరవై సంవత్సరంలో సంతకం పెట్టి శాశ్వతంగా తెలంగాణకు ముప్పై నాలుగు శాతం, ఆంధ్రప్రదేశ్కు అరవై ఆరు శాతం కృష్ణానదిలో నీటి కేటాయింపుల మీద సంతకం పెట్టి పర్మనెంట్గా వాళ్ళకి హక్కు ఇచ్చిండు.